బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం శ్రీవారి దర్శనంలో నకిలీ టికెట్లు కలకలం రేపాయి కర్ణాటక నుంచి తిరుమలకు చేరిన ముప్పై ఐదు మంది భక్తులు నకిలీ టికెట్లతో వచ్చారు స్వామివారి దర్శనానికి వెళ్లే క్రమంలో టీటీడీ సిబ్బంది గుర్తించి భక్తులను అడ్డుకున్నారు శ్రీవారి దర్శనం ఒరిజినల్ టికెట్లు అవి కావని చెప్పడంతో భక్తులు కంగు తిన్నారు బెంగళూరుకి చెందిన వర్షా ట్రావెల్స్ ప్రతి భక్తుడి వద్ద మూడు వేల మూడు వందల యాబై రూపాయలు వసూలు చేసి తిరుపతికి తీసుకొచ్చింది దర్శనం కూడా అదే నగదులో కల్పిస్తామని నమ్మబలికి స్వామివారి ఫోటోతో ఫేక్ టికెట్లను జారీ చేసింది తీరా స్వామివారి దర్శనానికి వెళ్లే క్రమంలో టీటీడీ ఉద్యోగులు వర్ష ట్రావెల్స్ వెలుగులోకి వచ్చింది దీంతో వర్ష ట్రావెల్స్ బెంగళూరు పై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు టికెట్ వచ్చాము మాది టోటల్ టెన్ టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ పర్ టికెట్ వన్ టికెట్ దర్శనము ఇస్తామనేసి రేపు అవుతుంది అనేసి అక్కడ చెప్తున్నారు సార్ తిరుమలలో అట్లా చెప్తున్నారు వీళ్ళు పే చేసి మాకి టెన్ థర్టీ త్రీ సిక్స్ లో ఆ బస్ తీసుకొచ్చేసి ఇక్కడ దర్శనం పోవాలంటే టెన్ థౌసండ్ ఇస్తామంటే కూడా అది కూడా లేదు దర్శనం అంత ఫార్ట్ చేస్తాడు సార్ ట్రాక్ దర్శనం అయితుంది వచ్చాడు ఈ రోజు పన్నెండు గంటల వరకు దర్శనం లేదు సార్ దర్శనం అయితుంది ఆల్రెడీ సాయంకాలం దర్శనం అయిపోతుంది ఫోర్ ఓ క్లాక్ మీరు వచ్చే రిటర్న్ అని చెప్పారు సార్ దర్శనకేమీ అమౌంట్ చేయలేదు కానీ ప్యాకేజ్ టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ పర్ టికెట్ సార్ వన్ టికెట్ బెంగళూరు సార్ కృష్ణదాజ్ కూడా రిటైర్ బిస్కాన్ ఎంప్లాయీ ఇన్ బెంగళూరు ಮತ್ತೆ ಈ ಥರ ಮಾಡಿ ಮಾಡಿದ್ದಾರೆ ಏನು ಮಾಡ್ಬೇಕು ಹೇಳಿತ್ತು ವಯಸ್ಸಾದ್ರು ತಂದಿಲ್ ಬಿಟ್ಬಿಟ್ರೆ ಅವನು ಮಾತುಗಳೆಲ್ಲ ಅಲ್ಲಿ ಇದೆ ಶುಗರು ಬಿ ಪಿ ಎಲ್ಲ ಇದೆ ಹಾರ್ಟ್ ಪೇಷೆಂಟು ಹೀಗಾಗಿ ಏನು ಹೇಳಿ ನಾವು ಯಾರಿಗೂ ಕೇಳಬೇಕು ಯಾರಿಗೇಳ್ಬೇಕಿ ಅದು ಮೊದಲೇ ಹೇಳಿದ್ನೂ ಭತ್ತನೇ ಇರಲ್ಲ

ಸರ್ ನಾನು ಹಾಸನಿಂದ ಬಂದಿರೋದು ಹಾಸನ ಗೌರ್ಮೆಂಟ್ ಹಾಸ್ಪಿಟಲ್ ನರ್ಸಿಂಗ್ ಆಫೀಸರ್ ಗೌರ್ಮೆಂಟ್ ಹಾಸ್ಪಿಟಲ್ ನರ್ಸಿಂಗ್ ಆಫೀಸರ್ ಆಗಿ ಅವ್ರು ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ನನ್ನನ್ನ ನಾನು ಹಿಂಗೆ ಒಂದು ತಿರುಪತಿಗೆ ಹೋಗ್ಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಪ್ಯಾಕೇಜ್ ಅಂತ ನೋಡಿದಾಗ ಗೂಗಲ್ ಅಲ್ಲಿ ಸರ್ಚ್ ಮಾಡಿದಾಗ ಬಾಲಾಜಿ ಟ್ರಾವೆಲ್ಸ್ ಅನ್ನೋದು ಒಂದು ಗೂಗಲ್ ಅಲ್ಲಿ ಸರ್ಚ್ ಮಾಡಿ ಬಂತು ಅದರಲ್ಲಿ ಒಬ್ರು ಫೋನ್ ಮಾಡ್ಬಿಟ್ಟು ನನಗೆ ನೀವು ಬಾಲಾಜಿ ದರ್ಶನ ನಿಮಗೆ ಮೂರ್ ಅವರಲ್ಲಿ ಮಾಡ್ಕೊಡ್ತೀವಿ ಮಲ್ಟಿ ಆಕ್ಸೆಲ್ ಬಸ್ಸು ಅದರಲ್ಲಿ ನಿಮಗೆ ವಿತ್ ಸ್ಲೀಪರು ಎ ಸಿ ಬಸ್ಸು ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಮೂರ್ ಸಾವಿರದ ಮುನ್ನೂರ ಐವತ್ತು ರೂಪಾಯಿ ದುಡ್ಡಿಸ್ಕೊಂಡ್ರು ಅಲ್ಲಿ ಬೆಂಗಳೂರಿಗೆ ಬರೋ ತನಕ ನನಗೆ ಬರೀ ಮೆಸೇಜ್ ಅಷ್ಟೇ ಬಂದಿದ್ದು ಬೆಂಗಳೂರು ಆನಂದ್ ರಾವ್ ಸರ್ಕಲ್ ಅಲ್ಲಿ ಪಿಕಪ್ ಮಾಡ್ಕೊಂಡಾಗ ನನ್ನ ಈ ಟಿಕೆಟ್ ಕೊಟ್ಟರು ಈ ಟಿಕೆಟ್ ಕೊಟ್ಬಿಟ್ಟು ಇದರಲ್ಲಿ ಉಚಿತ ಧರ್ಮ ದರ್ಶನ ಅಂತ ಹೇಳಿದ್ರು ಅಲ್ಲಿ ಅವ್ರು ನನಗೆ ಹೇಳಿದ್ರು ಒಂದ್ ಒಂದ್ ಗಂಟೆಯಿಂದ ಮಿನಿಮಮ್ ತ್ರೀ ಅವರ್ಸ್ ಅಲ್ಲಿ ನಮಗೆ ದರ್ಶನ ಮಾಡ್ಕೊಡ್ತೀವಿ ಅಂತ ಕರೆಸ್ಬಿಟ್ಟು ಮಾಡಿದ್ದು ಇಲ್ಲಿಗೆ ಬಂದು ನೋಡಿದ್ರೆ ಈ ಟಿಕೆಟ್ನೆ ವ್ಯಾಲ್ಯೂ ಇಲ್ಲ ಈ ಟಿಕೆಟ್ ಗೆನೆ ಬೆಲೆ ಇಲ್ದಂಗೆ ನಮಗೆ ಮಾಡಿದ್ದಾರೆ ಈಗ ನಾವು ಯಾರಿಗೆ ಹೇಳ್ಬೇಕು ಏನ್ ಮಾಡ್ಬೇಕು ನೀವೇ ಮೀಡಿಯಾದವರಿಂದ ನಮಗೆ ಸಹಾಯ ಆಗ್ಬೇಕು ಮೂರ್ ಸಾವಿರದ ಮುನ್ನೂರು ರೂಪಾಯಿ ದೂಟಿಸ್ಕೊಂಡು ಮೂರ್ ಗಂಟೆಲಿ ನಮಗೆ ದರ್ಶನ ಮಾಡಿಸ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿ ಇಲ್ಲಿ ನಿಲ್ಲಕ್ಕೂ ನಮಗೆ ಜಾಗ ಮಾಡ್ದಂಗೆ ಮಾಡ್ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ನಮಗೆ ಸರ್ ದರ್ಶನಕ್ಕೆ ಅಂತ ಇನ್ಕ್ಲೂಡಿಂಗು ಬೆಳಿಗ್ಗೆ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ಮಧ್ಯಾಹ್ನದ ಲಂಚು ವಿತ್ ದೂರ ಇದದು ದರ್ಶನದ್ದು ಮೂರದ್ದು ಸೇರಿ ನಮ್ಮ ಹತ್ರ ಮೂರ್ ಸಾವಿರದ ಮುನ್ನೂರ ಐವತ್ತು ರೂಪಾಯಿ ದುಟಿಸ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಸರ್ ಸರ್ ಬೇರೆ ಎಲ್ಲ ಸರ್ಚ್ ಮಾಡಿದ್ವಿ ಸರ್ ಸರ್ಚಲ್ಲಿ ಅದರಲ್ಲಿ ಮೂ ಎರಡೂವರೆ ಸಾವಿರ ಎರಡು ಸಾವಿರ ಆ ಥರ ಇತ್ತು ಬಟ್ ಇವನ್ ಟ್ರಾವೆಲ್ಸಿಗೆ ಫೋನ್ ಮಾಡಿದಾಗ ಇವನ್ ಈ ಬಸ್ಸು ಈ ವರ್ಷ ಟ್ರಾವೆಲ್ಸ್ ಅಂತ ನಮ್ಗೆ ಹೇಳಲಿಲ್ಲ ನಮಗೆ ಮಾತ್ರ ಹೇಳಿದ್ದು ನಿಮಗೆ ಪ್ಯಾಕೇಜು ಅದರಲ್ಲಿ ಇನ್ಕ್ಲೂಡಿಂಗ್ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟು ಲಂಚು ಆಮೇಲೆ ಇದು ಅಂತಂದೇಳಿ ಧರ್ಮದರ್ಶನ ಅಲ್ಲ ಧರ್ಮದರ್ಶನ ವಿ ಎ ಪಿ ದರ್ಶನ ಮೂರ್ ಅವರ್ ದರ್ಶನದಲ್ಲಿ ನಿಮ್ಮನ್ನು ಮುಗಿಸ್ಕೊಂಡು ಮತ್ತೆ ರಾತ್ರಿ ರಾತ್ರಿ ಒಂಬತ್ತುವರೆ ಹತ್ತು ಗಂಟೆ ಅಷ್ಟೇ ನಿಮಗೆ ಬೆಂಗಳೂರಿಗೆ ರೀಚ್ ಮಾಡ್ತೀವಿ ಅಂತ ಸರ್ శ్రీవారి దర్శనంలో నాకు వెళ్ళి టికెట్లకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు సురేష్ చెప్పండి అసలు బెంగళూరు కి చెందిన వర్ష ట్రావెల్స్ ఎవరిది ఇటు భక్తుల మనోభావాలతో ఏదైతే తిరుమల శ్రీవారి దర్శనానికి భారీ డిమాండ్ ఉంటుంది ఇప్పుడు కూడా స్వామివారి టికెట్లు చెనకాలంలోనే పూర్తి అయిపోతుంటాయి అటువంటిది కర్ణాటక వర్షా ట్రావెల్స్ అనే వాళ్ళ ద్వారా కొన్ని ప్యాకేజ్ టికెట్ లాగా బుక్ చేసుకున్నారు వారు ఒక్కొక్కరికి మూడు వేల మూడు వందల యాభై రూపాయల టికెట్లు బుక్ చేసుకున్న తర్వాత తిరుమల శ్రీవారి దర్శనానికి మూడు గంటలు అయిపోతుందని భక్తులను నమ్మించి మోసం చేశారు వారంలో గత ముప్పై మంది భక్తులు వైకుంఠ విక్రమ చేరుకున్నారు అయితే ఎంట్రీ పాయింట్ ఇది కాదంటూ కూడా భక్తులు వెనక్కి పంపించారు ఈ టికెట్ రెకిలీగా టికెట్ ఛాట చేయదు కాబట్టి మీరు మోసపోయారని అక్కన్న సిబ్బంది భక్తులతో వాపోయారు వెంటనే వాళ్ళు కంగుతున్న భక్తులు దగ్గరలోని విజిలెన్స్ సిబ్బందికి ఫిర్యాదు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం ఎటువంటి టికెట్లు బయట విక్రయించే అన్ని అన్ని కూడా ఆన్లైన్ లో ఉంటుంది అలాగే తిరుపతి కేంద్రంగా మూడు చోట టోకలు జారీ చేసుకుంటుంది తిరుమల తిరుపతి దేవస్థానం పదే పదే విజ్ఞప్తి చేస్తుంటుంది భక్తులు కూడా పూర్తిగా మోసపోవద్దు తిరుమల తిరుపతి దేవస్థానం అప్సైట్ వెబ్సైట్ లో భక్తులు టికెట్ బుక్ చేసుకోవాలని అనేసి పదే పదే తెలుసో తెలియక కొంతమంది భక్తులు ఈ విధంగా మోసపోతుంటారు ఈ కర్ణాటక చిన్న వర్షా ట్రావెల్స్ మీద కేసు నమోదు చేయాలని ఆ శ్రీవారి భక్తులు డిమాండ్ చేస్తున్నారు దాదాపు ముప్పై మంది భక్తులు ఏమంతా హార్ట్ పేషెంట్ కలిగి ఉన్న వారు స్వామి వారి దశ త్వరగా అవుతాయి ఉద్దేశంతో టికెట్లు తీసుకున్నాం మా దగ్గర డబ్బులు కూడా తీసుకున్నారని వారు వాపోయారు అయితే తిరుమల తిరుపతి దేవస్థానం మీద దృష్టి సారించింది ఆ ట్రావెల్స్ మీద అడుగులు వేస్తుంది అలాగే సురేష్ మనం చూసుకున్న గత కొంత కొంతకాలం ఇలాంటి ట్రావెల్స్ చాలా మంది వెలుస్తున్నాయి సో మరి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఇటు భక్తులనైతే అంటే ఇలాంటి ట్రావెల్స్ నమ్మకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంది అంటే వాళ్ళకి ఏమని చెప్తుంది అంటే గతంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి దస్తానుకున్న భారీ డిమాండ్ దృష్ట్యా కొంత ప్యాకేజీని ప్రకటించింది ఏపీ టూరిజం కి కర్ణాటక టూరిజం కి తమిళనాడు తెలంగాణ టూరిజం టికెట్లు కేటాయిస్తూ వస్తుంది ఆ రకంగా వాళ్ళు టికెట్ బుక్ చేసి వచ్చే వాళ్ళైతే కోట జరిగిన తర్వాత ఈ టికెట్లు దుర్గుణ ఎక్కువ అవుతున్నాయి బ్లాక్ మార్కెట్ ఎక్కువ తరుణంలో ఈ టికెట్ల కేటాయింపు రద్దు చేసింది ఏపీఎస్ఆర్టీసీ మాత్రమే మినవాయి ఇస్తున్నప్పటికీ ఎటువంటి బయట కూడా టికెట్లు ఇవ్వలేదని టీడీ అధికారికంగా చెప్పింది భక్తులు తెలుసో తెలియక కొంతమంది కేటగాళ్ళు పడి మోసపోతున్నారు అయితే పదే పదే టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది ఈ వర్ష ట్రావెల్స్ ప్రైవేటు చెందిన ట్రావెల్స్ ఇది అటు కర్ణాటకకి తిరుపతికి వాహనాలు అడుగుతూ ఉంటుంది ఈ రకంగా వాళ్ళు బస్సులు బుక్ చేసుకొని మోసపోయారు చాలా దీని మీద విజయం సృష్టి సారిస్తుంది రైట్ థ్యాంక్ యూ సురేష్